కొంతమంది ఉమెన్లో స్పెషల్గా హెయిర్ లైన్లో చాలా హై ఫోర్ హెడ్ ఉంటుంది, హై హెయిర్ లైన్ ఉంటుంది. దాంతోపాటు మెన్కి లాగా కొంచెము బ్యాక్ లైన్ కూడా డీప్గా ఉంటుంది. వీళ్ళల్లో చాలామంది ఈ లైన్ వల్ల అన్కంఫర్టబుల్ ఫీల్ అవుతూ ఉంటారు, కాన్ఫిడెన్స్ లో ఉంటుంది. దాన్ని కవర్ చేయడానికి హెయిర్ ముందుకు వేసుకోవడము ఇలా రకరకాలుగా మనకి ఇబ్బంది పెడతా ఉంటారు. ఈ హెయిర్ లైన్ని కరెక్ట్ చేయాలి, ఎలా చేయొచ్చు, మనకు అది మేల్ ప్యాటర్న్లో ఉంది, తర్వాత దీనికి వన్ టైంలో ఏదైనా పాసిబిలిటీ ఉందా? సో దీన్ని మనం టూ మెథడ్స్లో కరెక్ట్ చేస్తాము. ఒకటి హెయిర్ లైన్ అడ్వాన్స్మెంట్ అంటాం, అంటే హెయిర్ ట్రాన్స్ప్లాంట్తో కూడా మనం హెయిర్ లైన్ని మనం కింద దించొచ్చు. ఇది సింప్లర్ ఆప్షన్ ఇది, కానీ రిజల్ట్ డెఫినెట్గా మనకు six months to one year పడుతుంది. సో కనీసం ఒక four five days of down time ఉంటుంది. కరెక్ట్ రిజల్ట్ రావడానికి six months to eight months plus hair length పెరగడానికి టైం పడుతుంది కాబట్టి ఇది కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్. ఫాస్ట్గా రిజల్ట్స్ రావాలి కొంచెము సింగిల్ టైంలో, హెయిర్ ట్రాన్స్ప్లాంట్ వద్దు అనే వాళ్ళకి ఫోర్ హెడ్ రిడక్షన్ అనే టెక్నిక్తోని వాళ్ళు కరెక్ట్గా హెయిర్ లైన్ దగ్గర ఇన్సిషన్ చేసి ఈ ఈ హెయిర్ లైన్ని కిందకు ఫార్వర్డ్ చేస్తాం, దాన్ని కంప్లీట్ స్కాల్ప్ని ముందు జరుపుతాము. దాంతోపాటు forehead reduction, excess extreme big size ఉన్న రిడక్షన్ కూడా దాన్ని మనం ట్రిమ్ చేయగలుగుతాం. దీంతో పాటు ఎవరికైతే కొంచెం మస్క్లైన్ అంటే మేల్ ఫీచర్స్ ఉన్నాయో, స్ట్రాంగ్ ఫోర్ హెడ్ ఉందో, దాన్ని మనం సేమ్ టైంలో ఆ ఫోర్ హెడ్ని కూడా మనం స్మూత్ చేయగలుగుతాం. సో దీంతో మోర్ ఫెమినైన్ అంటే మనకు ఉమెన్ ఫెమినైన్ లుక్ ఉంటుంది, దాంతోపాటు హెయిర్ లైన్ కిందకు వస్తుంది, ప్లస్ ఫోర్ హెడ్ సైజ్ కూడా అట్లీస్ట్ మనం one to one and half inch మనం తగ్గగలుగుతాం. ప్లస్ ఇక్కడ కనుక టెంపుల్స్ కనుక డీప్ ఉంటే ఆ డీప్ టెంపుల్స్ కూడా మనం ఈవెన్ అవుట్ చేయగలుగుతాం, లైన్ కూడా మనం కరెక్ట్ చేసుకోగలుగుతాం. ఇది ఈ ఫోర్ హెడ్ రిడక్షన్ ప్రొసీజర్తో మనకు పాసిబుల్ ఇది. సో ఇది ఖచ్చితంగా డౌన్ టైం ఉంటుంది దీంట్లో. అట్లీస్ట్ ప్రొసీజర్ ఒక one week ten day two వీక్స్లో minimum two weeks పడుతుంది రికవరీకి. తర్వాత సూచర్స్ కూడా మనకు హెయిర్ లైన్లు ఉంటాయి కాబట్టి మనకు అది పెద్ద కనపడవు. ఇన్ కేస్ సూచర్ లైన్ కనుక ప్రామినెంట్గా తెలుస్తుంది అంటే వాళ్ళల్లో మనం మళ్ళీ ఒక ఒక హాఫ్ ఇంచ్ కనుక హెయిర్ పెట్టి దాన్ని కవర్ చేయడానికి, మనం స్కార్ని కవర్ చేయడానికి మనకు ఫ్యూచర్లో అవకాశం ఉంటుంది. సో ఫీమేల్స్ ఎవరైనా ఇట్లా ఉమెన్లో ఇట్లా హెయిర్ లైన్ ఇష్యూస్ అని ఆర్ ఫోర్ హెడ్తో ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి ఈ రెండు చాయిసెస్లో మనకు రెండు కూడా కరెక్ట్ చాయిసెసే, బట్ వాళ్ళ టైం మనకు ఎలా ఉంది, మనకు ఎంత టైంలో రిజల్ట్ రావాలి, ప్లస్ కొంచెం వెయిట్ చేయగలుగుతారా లేదా అనే ఫ్యాక్టర్స్ మీద మనం ఇది మనం టైప్ ఆఫ్ సర్జరీని చూస్ చేసుకుంటాం. దాంతోపాటు కొంచెం మోర్ ఫెమినైజేషన్ కావాలంటే వీళ్ళు opt for the second procedure, forehead రిడక్షన్లో ఆ స్కల్ని కూడా మనం రీషేప్ చేసేసి కొంచెం ఫెమినైన్ లుక్ మనం ఎన్హాన్స్ చేయగలుగుతాం. సో దాంతో అందుకని సెకండ్ ప్రొసీజర్ టెక్ ప్రిఫర్ చేస్తాం. లేదు ఓన్లీ హెయిర్ లైన్ ప్రాబ్లం అంటే సింపుల్ హెయిర్ రెస్టోరేషన్తో కూడా మనం దీన్ని మనం అచీవ్ చేయగలుగుతాం. మీకు ఎవరికైనా ఇలాంటి కన్సర్న్స్ ఉంటే ఒకసారి మీరు పిక్చర్స్ మన కస్టమర్ కేర్ షేర్ చేసినా ఆర్ మీరు ఫిజికల్ ఒకసారి విజిట్ చేసినా కూడా మీ పర్టికులర్ కండిషన్కి ఎలా సూటబుల్, అది ఏది సూట్ అవుతుంది, ఏ టెక్నిక్ బెటర్ అనేది మేము చూసి మనం ఒకసారి కన్సర్న్ డెసిషన్ తీసుకోగలుగుతాం.